Brahmaiah గారు, ఇప్పుడు రైతులు పూర్తిగా కూడా ఈ రసాయన పద్ధతికి అనేది అలవాటు పడిపోయి ఉన్నారు. సో అలాంటి ప్రస్తుతం ఉన్న రైతులకి అయితే రసాయన పద్ధతి నుంచి సేంద్రియ వ్యవసాయానికి మారడానికి ఉన్న అనుకూలమైన అంశాలు, ఇంకా అదేవిధంగా వారికి అవగాహన కల్పించాలి, నిర్దిష్ట ప్రమ సేంద్రియ ప్రమాణాలను ఎలా అవగాహన చేసుకోవాలి వివరిస్తారా?
ఇప్పుడు రసాయన వ్యవసాయం చేసే రైతులు సడన్గా మారాలంటే కొంచెం కష్టమే మేడం. కానీ ప్రయత్నిస్తే మానవుడు సాధించలేనిది ఏమీ లేదు. మనకంటూ విల్లింగ్, నేను సేంద్రియ వ్యవసాయం చేయాలి, నా భూమిని బాగు చేసుకోవాలి, లేకపోతే నా పిల్లల ఆరోగ్యం, నా కుటుంబ ఆరోగ్యం బాగుపడాలి, నా ఆర్థిక స్థితి మెరుగుపడాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో తక్కువ ఖర్చుతోటి మంచి ఆరోగ్యకరమైన దిగుబడులు తీసుకోవాలి, తర్వాత ప్రజారోగ్యానికి కూడా నా వంతు కృషి చేయాలి అనే ఒక ఇంట్రెస్ట్ ముందు రైతులో ఉంటే ఉండాలి. అలా ఉంటే ఈ వ్యవసాయం చేయటం చాలా ఈజీ. అయితే ప్రధానంగా ఫస్ట్ పెద్ద స్థాయిలో చేయకుండా ఒక సపోజ్ ఒక రైతు ఐదు ఎకరాలు సాగు చేసే కెపాసిటీ అంటే అతను ఐదు ఎకరాలు సాగు చేసే సామర్థ్యం ఉంటే అందులో ఒక ఎకరం ఏదైనా పంట, తనకు నచ్చిన పంట, ఈ వ్యవసాయం కోసం పంట కొత్త పంటను సెలెక్ట్ చేసి ఆ పంటను పండియాలనేది ఏం లేదు. నువ్వు పండించే పంటల్లోనే నీకు ఒక నాలుగు రకాల పంటల్లో అనుభవం ఉంటే ఏదో ఒక పంటను సెలెక్ట్ చేసుకుని ఒక ఎకరం అర ఎకరం దీన్ని కేటాయించి దీని దీంట్లో ఈ సూక్ష్మజీవుల వ్యవసాయానికి సంబంధించిన విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకొని అప్లై చేస్తే ఒకటి ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో నీకున్న వ్యవసాయ భూమిని మొత్తాన్ని కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే వెసులుబాటు, అంత నాలెడ్జి రైతుకి రావటం జరిగింది. తద్వారా నీకు ఖర్చు తగ్గిద్ది, కుటుంబ ఆరోగ్య స్థితి మెరుగుపడిద్ది. తర్వాత మనం చేసిన ఉత్పత్తి తిన్న వినియోగదారులు అంటే అందరూ సమాజంలో ఎవరు తిన్నప్పటికీ కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుపడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ సేంద్రియ ఎరువుల్ని సొంత పద్ధతి ద్వారా ఎలా తయారు చేయాలి, వాటి ఉత్పత్తుల్ని మార్కెటింగ్ ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తారా?
అంటే నేనంటూ నేను ఎన్ఐపిహెచ్ఎం అని National Institute of Plant Health Management అని మన రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఉంది. వాళ్ళు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి బాగా ప్రచారం చేస్తారు, రైతులకి చెప్తారు, ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఇస్తారు. ఈ సూక్ష్మజీవుల్ని ఎలా తయారు చేసుకోవాలి, పంట మీద ఎలా పిచికారీ చేసుకోవాలని వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తారు. అలా నేను ఒక త్రీ డేస్ ట్రైనింగ్ కోర్స్ తీసుకొని ఆ సూక్ష్మజీవుల్ని ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది నేను నేర్చుకొని నేనే సొంతంగా చిన్న స్థాయిలో రైతు స్థాయిలో వాళ్ళు చెప్పిన ప్రొసీజర్స్ ప్రకారం చిన్న ల్యాబ్ ఒకటి తయారు చేసుకొని దాంట్లో మనం ఈ ఉత్పత్తుల్ని తయారు చేసుకొని మన పంటల మీద కొట్టడం కొట్టి నాలెడ్జి సంపాదించుకొని కొంతమంది రైతులకు కూడా ఇంట్రెస్ట్, ఇప్పుడు నేను ఇలా చేసి సక్సెస్ అవుతున్నానని అన్నప్పుడు మీలాంటి ఛానల్స్ వాళ్ళు ఆ నోట ఏ నోట తెలిసి వాళ్ళు వచ్చి వీడియోస్ తీసి టీవీల్లోనూ తర్వాత ప్రచార ప్రసార మాధ్యమాల్లో స్ప్రెడ్ చేసినప్పుడు చూసిన ఇంట్రెస్ట్ ఉన్న రైతులు, అంటే తనకి ఎవరైతే కెమికల్ రైతు కానీ ఇంకా ఆర్గానిక్లో కూడా కొన్ని సమస్యలకి అర్థం కాకుండా ఇబ్బంది పడిన వాళ్ళు కానీ ఈ వీడియోస్ చూడటం ద్వారా అరే నాకు ఇంతకుముందు నా నా పంటలో ఒక సమస్యకి అర్థం కాని సమస్యని క్లియర్ చేసుకోవాలంటే బ్రహ్మయ్య గారి దగ్గరికి పోతే క్లియర్ అయిద్దని అట్లా వచ్చి, తర్వాత కెమికల్ వ్యవసాయంలో కూడా గిట్టుబాటు కావట్లేదు, వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు అనేవాళ్ళు మన దగ్గరికి వస్తే మనం ట్రైనింగ్ క్లాసులు కూడా ఇంతకుముందు ఇవ్వటం జరిగింది, సలహాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ సూక్ష్మజీవి అనేది కంటికి కనపడం, మరి కంటికి కనపడని సూక్ష్మజీవితోటి పంట మీద పిచికారి దాన్ని పెంచి దాన్ని పంట మీద పిచికారీ చేయాలంటే దానికి కొంచెం వ్యవస్థ ఉంటుంది, దానికి టెక్నాలజీ ఉంటుంది.
ఓకే
అది రైతు స్థాయిలో ఎలా చేసుకోవాలనేది మనం ట్రైనింగ్ క్లాసెస్లో వాటిల్లో వివరించడం జరిగింది.
ఓకే
తద్వారా తెలుసుకొని దాన్ని ఉపయోగంలోకి తెచ్చుకోవచ్చు.
ఓకే సేంద్రియ పంటల్లో కల్తీ లేని ఉత్పత్తుల్ని వినియోగదారులు ఎలా చూస్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ఆర్గానిక్ అని అంటే ప్రతిదీ మార్కెట్లో చాలా సందర్భాల్లో ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఎక్కడ పడితే అక్కడ అవుట్లెట్స్ వెలుస్తున్నాయి. మరి ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు దేశవ్యాప్తంగా ఉత్పత్తి చూస్తే నేను వన్ పర్సెంట్ కంటే లేదు రైతు స్థాయిలో. కానీ ప్రతి కార్పొరేట్ ప్రతి కార్పొరేషన్లోనూ కూడా వంద సంఖ్యలో ఆర్గానిక్ షాప్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. కానీ రై వినియోగదారుడు ఏం చేయాలనంటే మ్యాక్సిమం డైరెక్ట్గా రైతు దగ్గర తీసుకోవటం కరెక్ట్ అండి. రైతును కూడా ప్రశ్నించాలి. ఎవరైతే నేను ఆర్గానిక్ చేస్తున్నాను అంటున్నానో, నేను అంటున్నా నేను ఆర్గానిక్ చేస్తున్నానని, ఏంటి నువ్వు ఆర్గానిక్ చేస్తున్నావు అని అంటే మాకేమి గ్యారంటీ అని అంటే, సహజంగా వినియోగదారుడు పెద్ద నీకు ఆ స్టాండర్డ్ ఉందా, ఈ స్టాండర్డ్ స్టాండర్డ్ ఉందా, ఈ లైసెన్స్ ఉందా, ఆ లైసెన్స్ ఉందా అని రైతుని అడిగే కంటే నువ్వు పండించిన ఉత్పత్తిని ప్రభుత్వ రంగ సంస్థల ల్యాబ్లు ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబ్స్ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ ల్యాబ్స్ ఉంటాయి. ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు పెస్టిసైడ్ రెసిడ్యూస్ టెస్ట్ అని ఉంటుంది.
ఓకే.
పెస్టిసైడ్ అంటే నువ్వు పంట పండించడం కోసం కెమికల్ రసాయన మందులు కొట్టకుండా నువ్వు పంట పండించావు అని సర్టిఫై చేయటం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు పండించిన పంటని శాంపిలింగ్కి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంటే నువ్వు ఒక పది క్వింటాలు పండించారు అనుకోండి ఏదైనా ఒక పంట, దాంట్లో నుంచి ఒక హాఫ్ కేజీ శాంపిల్ తీసుకెళ్ళాలి. శాంపిల్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు దాంట్లో పెస్టిసైడ్ రెసిడ్యూస్ టెస్ట్ అని చూస్తారు. ఒక మూడు వందల ముప్పై రకాల పురుగు మందులని టెస్ట్ చేస్తారు. అలానే రసాయన మందులు, భూమికి ఇచ్చిన రసాయన మందులు, కలుపు నివారణ కోసం వాడిన రసాయన మందులు ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఆ ఉత్పత్తిలో కనుక వస్తే కనుక వాళ్ళు ఇది నాన్ ఆర్గానిక్ అని తేల్చేస్తారు. ఆ టెస్ట్ చూపిస్తే కనుక వాళ్ళు దానికి స్టాండర్డ్స్ ఇస్తారు, పెస్టిసైడ్ రెసిడ్యూస్ దీంట్లో లేదని. ఆ స్టాండర్డ్ సర్టి ఆ గవర్నమెంట్ ఇచ్చిన స్టాండర్డ్ యొక్క కాపీని అడగాలి.
ఓకే.
వినియోగదారుడు అడిగినట్లయితే అది చూపిస్తే ఇది ఆర్గానిక్. పెద్దగా ఇంకా దాంట్లో చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. ఎక్స్పోర్ట్కి టెస్టులు వేరు ఉంటాయి, ఇంకో టెస్టులు వేరు ఉంటాయి, అవన్నీ అవసరం లేదు. ఇక్కడ ఇండియన్ మనం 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 మన వినియోగదారుడికి ఆర్గానిక్ అని అంటే రైతు దగ్గర తీసుకోవటం కరెక్టు. రైతుని నువ్వు అడుగు, రైతు అడిగిన డబ్బు నువ్వు ఇయ్యి. ఆ రైతు నీకు ఆ టెస్ట్ చూపించాడు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అది జెన్యూన్. అతను ఏమడుగుతున్నాడు, ఇప్పుడు రైతులకు ఉన్న సమస్య ఏంటంటే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ దొరకట్లేదని రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ రైతు ఆర్గానిక్ ఫార్మర్ కనుక నువ్వు ఎంఎస్పి ఇస్తే నీ జీవితకాలానికి కావాల్సిన ఉత్పత్తుల్ని నీ పిల్లలకి ముదిమాన వాళ్ళకి కూడా ఆ ఎంఎస్పి ఇస్తే వాడు పండించిస్తాడు.
ఓకే. మీరిస్తున్న శిక్షణా కార్యక్రమాల గురించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి, ఈ వివరాలు మా వ్యూవర్స్కి తెలియజేస్తారా?
మేడం, మనం శిక్షణా తరగతులు అనేది ఏప్రిల్ మే నెలలోనే పెడతాం మేడం ప్రతి సంవత్సరం. మిగిలిన సీజన్లో పెట్టాం. ఎందుకనంటే జూన్ నుంచి మార్చి వరకు కూడా మనకి క్రాప్ సీజన్ ఉంటుంది. రకరకాల మంది రకరకాల రైతులు మన సర్వీస్ తీసుకుంటూ మనల్ని సంప్రదింపులు తీసుకుంటూ పంట పండించే టైం ఉంటారు కాబట్టి ఈ శిక్షణా తరగతులు ఇలా చేయటానికి అప్పుడు మనకు టైం ఉండదు. రైతు వెనకమాల పోవాలా, రైతుకున్న సమస్యల వెనకమాల మనం పోరాడాలి, కావాలి కావాల్సిన వస్తువులు ఏదన్నా అవసరం ఉంటే మనం సలహాలు ఇవ్వటం, తర్వాత మన వస్తువులు కావాలంటే ఇవ్వటం, ప్రొడక్షన్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ టైంలో మనం ట్రైనింగ్లు ఏమి పెట్టాం. మే నెలలో ఏప్రిల్ నెలలో పెడతాం ప్రతి సంవత్సరం. తర్వాత ఏ రైతైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో కెమికల్ వ్యవసాయం చేసే రైతైనా ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతైనా ఏ రైతైనా మీకున్న సమస్య ఏ పంట మీద అయినా, ఇప్పుడు వెజిటేబుల్స్లో ముప్పై రకాల వెజిటేబుల్స్, తర్వాత కాటను, ప్యాడీ అంటే వరి, చెరకు, వీటికి మనం సలహాలు ఇస్తాం. ఏ సమస్య ఉన్నా ఈ ముప్పై రకాల వెజిటేబుల్స్ క్రాప్స్లో కానీ వీటిలో కానీ నీకు ఏ సమస్య ఉన్నా పంట ఫోటో తీసి నాకు ఈ సమస్య ఉందని వాయిస్ పెడితే మా వాళ్ళు టెక్నికల్ పర్సన్స్ ఆ వీడియో చూసేసి ఇమీడియట్గా నీకు సలహా ఇస్తారు. ప్రతి పంటకు సంబంధించిన రైతుకు ఉన్న సమస్యని పంటని ఫోటో తీసి పెట్టడం ద్వారానే మనం సొల్యూషన్ ఇస్తాం. ఊరికే ఫోన్ చేసి నాకు అది ఉంది ఇది ఉందంటే మనం ఇవ్వం, గాల్లో మందులు చెప్పం. సూక్ష్మజీవులు కాబట్టి వీటికి ఇవన్నీ కూడా మనం చెప్పేవి కూడా సాయంత్రం ఐదు గంటల తర్వాత మాత్రమే స్ప్రే చేయాలి.
ఓకే.
ఎప్పుడు పడితే అప్పుడు స్ప్రే చేస్తే పని చేయవు. ఎందుకు అని అంటే వాత ఇవి సూక్ష్మజీవులు పర్యావరణంలో ఉండేవి. యూవీ రేడియేషన్ అనేది మూడు శాతం కంటే త్రీ పర్సెంట్ త్రీ పాయింట్స్ కంటే ఎక్కువ ఉంటే కనుక ఈ సూక్ష్మజీవులు చనిపోతాయి సూర్యకిరణాలకి. అందుకని త్రీ రేడియేషన్ బిలో ఉన్న టైము ఫోర్ టు ఫైవ్ ఆ టైం నుంచే ఆ టైం నుంచే మనం స్ప్రే చేయమని చేయమని చెప్తాం.
మీరు ఒక బుక్ కూడా రాశారు అనేది మాకు తెలుస్తుంది. సో దాని గురించి ఏమైనా చెప్తారా?
చెప్తున్నాను. ఇప్పుడు ఇది నేను సూక్ష్మజీవులతో వ్యవసాయం అని నా స్వీయ అనుభవంతో నాలుగు సంవత్సరాల ఈ సూక్ష్మజీవులను వాడి పంటను పండించిన అనుభవంతో ఈ బుక్ రాశాను.
ఓకే.
చాలామంది రైతులకి ఏంటంటే మనం మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో బేసిక్ నాలెడ్జ్ వెళ్ళట్లేదు.
అవును.
అందుకోసమని ఈ బేసిక్ నాలెడ్జ్ని రైతులకి ఇవ్వాలి అని అంటే ఒక రెఫరెన్స్ బుక్ అనేది ఉండాలి. ఈ ఈ బుక్ని రైతులకి అవేర్నెస్ చేయటం కోసమే ఈ బుక్ని తయారు చేయటం. ఇందులో ఒక వంద రకాల సూక్ష్మజీవుల గురించి వివరణ ఉంటుంది. అసలు సేంద్రీయ వ్యవసాయం చేయాలి చేయాలనుకునే రైతు బేస్ నుంచి ఏం చేసుకోవాలా, ఏ ఏ పంటలకి వచ్చే తెగుళ్ళు ఏంటి, పురుగులు ఏంటి, వాటికి ఆల్టర్నేట్ ఈ ఈ సూక్ష్మజీవులతోటి ఎలా కంట్రోల్ చేసుకోవాలి, భూమిని ఎలా స్ట్రెంగ్తెన్ చేసుకోవాలి, పంట అయిపోయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, పంట సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, సూక్ష్మజీవులే కాకుండా ఇంకా ఇతర వ్యవసాయ విధానాలు ఏమి ఇంప్లిమెంట్ చేశాము అనేది ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. ఇది పూర్తిగా రైతుకి నాలెడ్జ్ ఇవ్వటం కోసం, ఇది చేతి దగ్గర పెట్టుకుంటే కనుక సమస్యల్ని అధ్యయనం చేసుకోవటం, సమస్యకి పరిష్కారం తెలుసుకోవటం ఈజీ అనే ఉద్దేశంతో ఈ బుక్ రాయటం జరిగింది.
ఓకే ఓకే ఇప్పుడు పంటల సరళి, పంట మార్పిడి, లాభసాటి వ్యవసాయ విధానం గురించి వివరిస్తారా?
సహజంగా రైతులు ఏదైనా ఒక పంట మంచి దిగుబడి సాధించిన తర్వాత దాంట్లో ఆర్థిక ఫలితాలు అంటే కొంచెం <clears throat> తను పడ్డ కష్టానికి రేటు గిట్టుబాటు వచ్చి మంచి దిగుబడి వస్తే కనుక రైతు ఏం చేస్తాడంటే తిరిగి మళ్ళీ అదే పంటనే పండించాలని చూస్తుంటాడు. అదే భూమిలో అదే పంటని లాస్ట్ ఇయర్ లాభం వచ్చింది కదా మళ్ళీ దున్నిచ్చేసి మళ్ళీ అదే పంట పెడతానని చేస్తుంటాడు. ఇది చాలా తప్పండి. ఎందుకు అనంటే ఒకే పంటని విడ <clears throat> March పంట మార్పిడి అనేది జరగకుండా అదే పంటని తిరిగి తిరిగి సా సాగు చేయటం వల్ల ఆ పంటలో వచ్చే చీడపీడ చే అంటే దా ఆ పంటకు వచ్చే తెగుళ్ళు, ఆ పంటలో వచ్చే పురుగు పురుగులు, ఆ పంట ఇవి రెండు కూడా అదే భూమిలో వాటి సంతతిని పెంచుకొని దిగుబడులు తగ్గించడానికి ప్రయత్నిస్తాయి. తర్వాత ఆ ఒకటే పంట కంటిన్యూస్గా రెండుసార్లు మూడు సార్లు వేయటం వల్ల, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేయటం వల్ల ఆ పంటకు కావలసిన ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొత్తం పోవటం వల్ల రెండో సంవత్సరం మూడో సంవత్సరంకి వచ్చేసరికి దిగుబడులు తగ్గిపోతుంటాయి. అంటే ప్రధానంగా భూమి నుంచి పోషకాలు తగ్గిపోవటం, దానిని ఆ పంటని హాని కలిగించే సూక్ష్మజీవులు, తెగుళ్ళు, పురుగులు ఉధృతి పెరిగిపోవటం వల్ల పంటల దిగుబడులు తగ్గిపోతాయి. అలా కాకుండా పంట మార్పిడి చేసుకున్నప్పుడైతే ఎట్లయితే పంట మార్పిడి చేస్తామో, మార్పిడి చేయటం వల్ల ఏంటంటే ఇప్పుడు పండించిన పంటకు సంబంధించిన తెగుళ్ళు కానీ పురుగులు కానీ మార్పు చేసిన పంటకి వ్యతిరేకంగా పనిచేస్తాయి. అంటే ఈ ఈ మొక్కలు పంటల్లో రకరకాల ఫ్యామిలీస్ ఉంటాయి. ఇప్పుడు బెండ వ్యవసాయంలో బెండ, పత్తి ఒక ఒక ఫ్యామిలీకి సంబంధించిన పంటలు, వరి, మొక్కజొన్న, చెరుకు ఇవన్నీ ఒక ఫ్యామిలీకి సంబంధించిన మొక్కలు, పప్పు జా పప్పు దినుసులకు సంబంధించిన కంది, పెసర ఇవన్నీ ఒక, తర్వాత నూనె గింజలకు సంబంధించిన ఆవాలు ఇవన్నీ ఒక జా జాతికి సంబంధించిన గింజలు. అలా ఇప్పుడు మనం వరి పండించామనుకోండి, వరి పండించిన ఒకే జాతి పండి ఇప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే రైతులకి ఈ జాతుల గురించి తెలియదు. వరి, మొక్కజొన్న, చెరుకు ఒకే జాతి అంటే నమ్మరు. ఎందుకనంటే చెరుకేమో ఒక రకంగా పెరిగిద్ది, వరేమో ఒక రకంగా పెరిగిద్ది, మొక్కజొన్న ఒక రకంగా పెరిగిద్ది. ఇవి మూడు ఒకే ఫ్యామిలీకి సంబంధించినవి అని అంటే రైతు నమ్మలేడు. అంటే శాస్త్రీయంగా కొన్ని లా వ్యవస్థలు ఉంటాయి. శాస్త్రీయంగా ఆ మొక్కలు తీసుకునే పోషకాలు, ఆ మొక్కలు తీసుకునే ఆ మొక్కలకు వచ్చే తెగుళ్ళు, ఆ మొక్కలకు వచ్చే పురుగులు, వీటన్నిటిని శాస్త్రవేత్తలు విశదీకరించి కొన్ని జాతులను మెన్షన్ చేశారు. అలా ఆ జాతి ఇప్పుడు ఈ జాతికి సంబంధించిన పంట వేస్తే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక జాతికి సంబంధించిన పంటని వేయటం ద్వారా ఈ జాతికి వచ్చే పం ఈ జాతికి సంబంధించిన తెగుళ్ళు ఆ జాతికి ఉపయోగపడవు, ఈ జాతిలో వచ్చిన పురుగు ఆ జాతిలో రాదు. అలా తర్వాత కలుపును కూడా ఈ ఎప్పుడైతే నువ్వు పంట మార్పిడి చేయటం వల్ల ఇప్పుడున్న పంటకు వచ్చిన ఇవి ప్రతి భూమిలోనూ వ్యవసాయ భూమిలోనూ కలుపులు ఉంటాయి. ఒకే పంటను నువ్వు రెండు సార్లు మూడు సార్లు వేస్తే కనుక కొన్ని రకాల మొక్కలు, కలుపు మొక్కలు ఉధృతంగా డెవలప్ అయిపోయి ఆ పంటని బీడులాగా మార్చే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఒక పంట పండించి నెక్స్ట్ వేరే క్రాపు, ఆ నెక్స్ట్ ఇంకో క్రాపు, అలా క్రాప్స్ మార్చటం వల్ల ఈ ఈ కలుపు ఉధృతి కూడా తగ్గిపోతుంటుంది. ఎలాంటి అవకాశాలు పంట మార్పిడి వల్ల ఉంటాయి.
ఓకే, ధన్యవాదాలు బ్రహ్మయ్య గారు. సో కొత్త సంవత్సరం రోజు మాకు సేంద్రియ వ్యవసాయం గురించి, అదేవిధంగా మా రైతులకు మంచి సూచనలు సలహాలు చేశారు మా స్టూడియోకు వచ్చి. సో అందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
సో ఇది ఇవాల్టి pudami thalli కార్యక్రమం. మరొక మంచి కార్యక్రమంతో మరొకసారి మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV. నమస్తే.